భారీ యుద్ధానికి సిద్ధం. కొత్త దేశం ఏర్పడబోతోందా? ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల మధ్య పలు ప్రాంతాల్లో తీవ్ర ఘర్షణలు నెలకొంటున్న సంగతి మనకు తెలిసిందే కదా. ప్రస్తుతానికి పలు దేశాల మధ్య సీజ్ ఫైర్ అగ్రిమెంట్స్ జరిగినా ఆయా సరిహద్దులు మాత్రం నిత్యం నివురుగప్పిన నిప్పులా ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో ఇటీవల ముగిసినట్లే ముగిసిన ఓ యుద్ధం మరోసారి మొదలవ్వబోతుంది అంటున్నారు. అదే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య యుద్ధం. అవును, ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య ఇటీవల తీవ్ర ఘర్షణ వాతావరణం నెలకొన్న సంగతి మనకు తెలిసిందే. అయితే టర్కీ ఖతార్ కల్పించుకొని మధ్యవర్తిత్వం చేయడంతో కొన్ని రోజుల కాల్పుల విరమణ జరిగింది. అయితే రీసెంట్గా టర్కీ వేదికగా జరుగుతున్నటువంటి ఈ శాంతి చర్చలు విఫలమయ్యాయి. ఈ నేపథ్యంలో మరోసారి ఈ దేశాల మధ్య ఘర్షణలు మొదలయ్యే సూచనలు ఉన్నాయి అంటున్నారు. సరిహద్దుల్లో కాల్పుల విరమణ, సీమాంతర ఉగ్రవాదం మొదలైన అంశాలపై ఈ రెండు దేశాల మధ్య టర్కీ వేదికగా చర్చలు జరిగాయి. అయితే ఇవి విఫలమైనట్లు పాకిస్తాన్ ప్రకటించింది. పాక్ సమాచార ప్రసార శాఖ మంత్రి చర్చల్లో ఎటువంటి పరిష్కారము కనుగొనలేకపోయాము అని చెప్పారు. ఇటీవల ఢిల్లీ కాబూల్ మధ్య బంధం మరింత బలపడుతున్న వేళ పాకిస్తాన్ కడుపు తెగ మండిపోతుంది అని అంటున్నారు. ఇప్పటికే ఢిల్లీ చెప్పినట్లుగా కాబూల్ ఆడుతోందని, వారి తరపున తాలిబన్లు తమపై ప్రాక్సీ యుద్ధం చేస్తున్నారని పాక్ ఆరోపించింది. ఈ క్రమంలో తాజాగా శాంతి చర్చలు విఫలమవడంతో మరోసారి భారత్పై ఏడుపు మొదలుపెట్టింది. ఇందులో భాగంగా కాబూల్తో చర్చలు విఫలమవడానికి భారత్ కారణమని పాక్ రక్షణ మంత్రి ఆరోపించారు. భారత్ చేతిలో తాలిబన్లు కీలుబొమ్మలుగా మారారంటూ విమర్శలు గుప్పించారు. కాబూల్తో ఒప్పందానికి దగ్గరవుతున్నప్పుడల్లా కొందరు జోక్యం కారణంగా చర్చలు విఫలమవుతున్నాయని పరోక్షంగా భారత్నుద్దేశించి విమర్శలు చేశారు. బలోచ్ లిబరేషన్ ఆర్మీ లక్ష్యంగా పాకిస్తాన్ వైమానిక దాడులకు పాల్పడింది. ఈ దాడిలో సుమారు 14 మంది చనిపోయారు. బలూచిస్తాన్లోని బిల్తాన్ పర్వత ప్రాంతంలో బిఎల్ఏ లక్ష్యంగా పాక్ బలగాలు ఖచ్చితమైన వైమానిక దాడులకు పాల్పడ్డట్లు తెలుస్తోంది. తాజా దాడుల నేపథ్యంలో ఉగ్రవాదులకు సంబంధించిన అనేక తాత్కాలిక రహస్య స్థావరాలు పూర్తిగా ధ్వంసమైనట్టు సమాచారం. కొంతకాలంగా తమ భూభాగాన్ని ప్రత్యేక దేశంగా ఏర్పాటు చేయాలని పాకిస్తాన్పై పోరాటం చేస్తున్న బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఈ ఏడాది మే నెలలో స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్న సంగతి తెలిసిందే. ఈ మేరకు బలూచిస్తాన్ రచయిత మీర్ యార్ బలూచ్ రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్ను స్వతంత్ర దేశంగా ప్రకటించారు. ఇదే టైంలో న్యూఢిల్లీలో బలూచిస్తాన్ రాయబార కార్యాలయాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. అయితే తదుపరి పరిణామాల నేపథ్యంలో మళ్లీ ఆ ప్రాంతం పాక్ సైన్యం చేతుల్లోకి వెళ్ళింది. ఈ నేపథ్యంలో ఓ పక్క ఆఫ్ఘన్తో మళ్లీ యుద్ధం మొదలవ్వొచ్చు అనే ఊహాగానాలు, మరోపక్క ఆఫ్ఘన్కు భారత్ పరోక్ష మద్దతుందనే పాక్ అనుమానాలు కమ్ భయాల నేపథ్యంలో కాబూల్ ఇస్లామాబాద్ మధ్య యుద్ధం అనివార్యమైతే ఈ గ్యాప్లో బలూచిస్తాన్ నుంచి పాక్పై తీవ్రమైన దాడులు ఉండొచ్చు అంటున్నారు. పాక్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య యుద్ధం తీవ్రమైతే ఆ గ్యాప్లో బిఎల్ఏ తమ ఆధిపత్యాన్ని పూర్తిగా కనబరిచే అవకాశం ఉంది. తమ దేశాన్ని అధికారికంగా ఏర్పాటు చేసుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి అంటున్నారు.
అదే జరిగితే ఈ ప్రపంచ పటంపై కొత్త దేశం అధికారికంగా ఏర్పడినట్టే. కోటిన్నర జనాభా ఉన్న బలూచిస్తాన్ పాకిస్తాన్లోని పశ్చిమ ప్రాంతంలో ఉన్న ఒక ప్రావిన్స్. దీర్ఘకాలంగా స్వాతంత్ర ఉద్యమాలకు కేంద్రంగా నిలిచింది. తమ సహజ వనరుల దోపిడీ, రాజకీయ హక్కుల ఉల్లంఘన, పాక్ సైన్యం చేస్తున్న అణిచివేతలపై బలూచ్ ప్రజలు శతాబ్ద కాలంగా ఆందోళన చేస్తున్నారు. అయితే వారి కోరిక పాక్ ఆఫ్ఘన్ యుద్ధ సమయంలో తీరే అవకాశం ఉన్నట్లు అంచనాలు వెలువడుతున్నాయి.